కొత్త ఇంటికి వెళ్ళారా? సో కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత పాలు పొంగి ఎక్కడ పడ్డాయో దాని ఫలితం గురించి మీకు తెలుసా? అసలు పొంగాలా లేదా మీకు తెలుసా? సో ఈరోజు వాటికి సంబంధించిన ఒక రహస్యం మనం నేర్చుకోబోతున్నాం. సో చూడండి, చాలామంది ఒక కిరాయి గృహానికి వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఒక కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు కానీ వాళ్ళందరూ ఏం చేస్తారంటే చాలా సింపుల్గా మేము పాలు పొంగిస్తున్నాము, అది తూర్పులో పడితే చాలా అదృష్టము, ఈశాన్యంలో పడితే అదృష్టము, పడమరలో పడితే అదృష్టము, లేదంటే నైరుతి వాయువ్యం అని ఏదేదో ఒక్కొక్కరు ఒక్కో లెక్క మాట్లాడుతున్నాం. రైట్, ఓకే అనుకుందాం. మరి నిజంగా అవే పాలు పొంగిన తర్వాత పొయ్యిలో పడితే దాని ఫలితం గురించి ఎంతమందికి తెలుసు? ఎంత నష్టం జరుగుతుందో తెలుసా మీకు? సో వాటికి సంబంధించిన కాన్సెప్ట్ ఈరోజు మనకు శ్రీధర్ గారు చెప్తారు. సో వినండి, చెప్పండి.
ఇప్పుడు యాక్చువల్గా మనకి ఏంటంటే ఒక కొత్త గృహం కట్టాం సార్.
ఎస్
కట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే పాలు పొంగించడానికి రెండు పొయ్యిలు పెట్టి సిద్ధాంత్ గారు చెప్తారు, పంతులు గారు చెప్తారు, పాలు పొంగిస్తారు.
ఎస్
పొంగించినప్పుడు ఏంటంటే దాన్ని తాంబూలం పెట్టడం, అక్షంతలు అన్నీ బాగానే. ఈ పాలు పొంగించేటప్పుడు ఏం చేస్తారంటే పాలు పొంగాలి కానీ పొంగి పొరలకూడదు. ఇక్కడ విషయం ఏంటంటే సార్, పాలు పొంగిన తర్వాత అలా పొంగేసి పొయ్యిలో పడకూడదు. పొయ్యిలో పడితే ఏమంటే ఒక రకమైన స్మెల్ వస్తుంది, కమురు వాసన.
అవును, బ్యాడ్ స్మెల్.
ఈ కమురు వాసన జ్యేష్ఠదేవి చాలా ఇష్టం. మనకి లక్ష్మి కావాలా, జ్యేష్ఠ కావాలా? అది ఈ ఈ పాలు పొంగి పొయ్యిలో పడి మాడకూడదు. ఇలా పొంగుతుంది, పొంగింది, అలా పొంగిన తర్వాత ఆ పొంగిని కొంచెం బెల్లం మొక్క వేసి ఆపడం, లేదా కొంచెం బియ్యం వేసి ఆపడం, ఇలా ఏంటంటే ఆ పొంగిని ఆపాలి.
జస్ట్ పొంగిందా లేదా అనేది చూసుకోవాలి మనం.
ఈ పాలు పొంగి పొయ్యిలో పడకూడదు. ఈ పొయ్యిలో పడటం అనేది చాలా దోషం. అది ఆ కమురు వాసన అసలు మంచిది కాదు సార్ ఇంటికి. అయితే మీరు అడగొచ్చు, ఏమంటే పంతులు గారు చెప్తారు, పంతులు గారు చెప్పి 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 వాళ్ళు ఇసుకొచ్చేసిందండి. కొంతమంది అసలు వినరు, మాకు ఆనవాయితీ లేదు, ఈ ఆనవాయితీ అనే మాట ఎక్కడ పుట్టిందో తెలియదు కానీ సార్ మాకు ఆనవాయితీ లేదు, ఆ పాలు పొంగాలి. పొంగాలంటే వీళ్ళ ఇంటికాడ చెప్పే చిన్న చిన్న మిడిమిడి జ్ఞానం మాటలన్నమాట. పాలు పొంగమని చెప్పారు కానీ పాలు పొంగించి పొయ్యిలో పెట్టి తగలబెట్టమని చెప్పారు. అనుకుంటే పొయ్యి రాజుపెట్టి ఒక లీటర్ లీటర్ పోసేసి కదా దాన్ని తీసుకెళ్ళి పొంగడం ఎందుకు?
అవును, హండ్రెడ్ పర్సెంట్.
ఇంకోటి ఏంటంటే ఈ పాలు పొంగినప్పుడు ఇలా పొంగింది, పొంగినప్పుడు కొంచెం బెల్లం ముక్క వేయండి ఆగుతాయి. అలా అలా పొంగించి పాయసం వండించి పెట్టాలి. తర్వాత ఇంకోటి అండి, అద్దె ఇంట్లోకి వెళ్ళినప్పుడు పాలు పొంగించవచ్చా అంటే వంద శాతం పాలు పొంగించకూడదు. ఎప్పుడైతే వాళ్ళు అద్దెంట్లో పాలు పొంగించారో,
సో అద్దె ఇంట్లో పాలు పొంగిస్తే ఏం జరుగుతుంది వినండి.
ఈ అద్దె ఇంట్లో పాలు పొంగించినప్పుడు వీడి సొంత ఇల్లు కట్టే గృహ గృహం కట్టేటువంటి యోగం కోల్పోతుంది. ఎందుకంటే వాళ్ళింట్లో మనం పాలు పొంగి పాలు వెళ్తాం, వెళ్ళిన తర్వాత అక్కడ చిన్న పాయసం వండి పెట్టి మనం దేవుని పూట నైవేద్యం పెడతాం. ఆ నైవేద్యం వండడం వరకు పర్మిషన్. అక్కడికి వెళ్ళి పాలు పొంగి అక్కడ కూడా అంతే, స్టవ్ పెట్టి పాలు చక్కగా పొంగిస్తారు. నీ పాలు వాళ్ళ ఇంట్లో పొంగటం ఏంటి, మరి నువ్వు ఎప్పుడు పొంగిస్తావు?
నీ సొంత ఇల్లు నువ్వు పొంగించుకోవాలి కదా, నీకు ఆ యోగం ఉండదండి. అలా చాలా ఇళ్ళకి వెళ్ళినప్పుడు నేను లాస్ట్ టైం సార్ ఒక ఇంటికి వెళ్తే ఈ పాలు పొంగించు వాళ్ళ ఇల్లు మారుతూనే ఉంటారు. నేను చాలా ఇళ్ళు చూసాను అనమాట, మార్చాను కూడా చాలా వరకు. పాలు పొంగి పాలు పొంగిస్తుందమ్మా పాయసం అంటే, అదేంటి మీరు వెరైటీ చెప్తున్నారు పాలు పొంగిస్తుంటే, నీ సొంత ఇల్లు కదా పాలు పొంగిస్తుంది. పొంగడం అంటే పాలు బయట పరిగెట్టకూడదు, పొంగాలి. సో ఏంటంటే ఏదైనా పాయసం వండండి, నైవేద్యం పెట్టండి, అప్పుడు నీకు సొంత ఇల్లు. ఆ తర్వాత వాళ్ళు ఒక టూ ఇయర్స్ ఉన్నారు సార్, తర్వాత వాళ్ళ సొంత ఇల్లు కట్టారు. అంటే దీనివల్ల నేను చెప్పను, వాళ్ళ యోగం కూడా రావాలి, కానీ ఇదో కారణం. ఇప్పుడు ఒక పోటు పొడిచామనుకోండి, ఇంకో పోటు పడితే ఇంకా రక్తం ఎక్కువ కారుతూ ఉంటుంది. అలా ఏంటంటే అన్ని పోటుల్లో ఇది ఒకటి తగ్గిస్తాం మనం.
Yes hundred ఎస్
అలా ఏంటంటే ఈ పాలు పొంగించే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎస్ సో ఒక ఇంపార్టెంట్ పాయింట్ అండి, ఖచ్చితంగా మీరు అందరూ తెలుసుకోవాలి ఇది. సో కిరాయి ఇంటికి సంబంధించి, సొంత ఇంటికి సంబంధించి, అసలు పొంగడం సంబంధించి మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి కదా. వీడియో అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వీడియో చూడండి. Stay tuned to our channel. Thank you.